హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. సో ఫైనల్గా మేమైతే కొత్త కోటకైతే వచ్చేసామండి. కొత్త కోట ఎందుకు అంటున్నామంటే మేము ఇంతకుముందుకు వేరే కోటల్లో ఉండేవాళ్ళము. సో అది రిపేర్కి రావడం వల్ల మేము 1 వీక్ ముందే చెప్పారు రిపేర్ చేస్తున్నారు ఖాళీ చేయాలనేసి. అదేంటో నేను ఇంటి దగ్గర నుంచి వచ్చినప్పుడు నాకు బాగా రిస్క్ అయిపోయిందండి. ఇంటి దగ్గరికి రావడము, నేను ఆల్రెడీ ఆ రూమ్ సెట్ చేసుకోవడము, అన్నీ కదులుకోవడము చేసుకోవడం అయిపోయాక 1 వీక్కి మళ్ళీ కోట రిపేర్ చేయాలన్నారు. ఇదేంద్రా బాబోయ్, ఇది ఇప్పటికే నేను సెట్ చేసుకున్నాను, మళ్ళీ ఇప్పుడు ఎంత సామాన్ చదువుకోవాలన్నా అని బాగా అసలు చాలా కోపం వచ్చింది. కానీ మనకు నచ్చినట్టు ఉండడం కాదు కదా, సర్కారీ గవర్నమెంట్ చెప్పినట్టు మనం వినాలి తప్పదు. సో అలా మేమైతే మళ్ళీ రిపేర్ చేస్తున్నారని తెలిసేసరికి ఇవన్నీ సామాన్ సెట్ చేసుకోవడము, ఇంకొకటి ఏంటంటే మా పిల్లకి అందులోనే ఆ వీక్లోనే మళ్ళీ హెల్త్ ఖరాబ్ అవ్వడము. సో అన్నీ నాకైతే కలగూడ వచ్చేసాయండి. ఒకటి ఇంకా ఒకటి, ఒకటి ఇంకా ఒకటి వచ్చేసవడం. అలా ఇబ్బంది, చాలా చాలా ఇబ్బంది పడ్డాను క్వార్టర్ ఖాళీ చేసేటప్పుడు మాత్రము. సో ఫైనల్గా మా పిల్లకైతే హెల్త్ బాగా అయిన తర్వాత మేమైతే క్వార్టర్ చేంజ్ చేసాము. అదేంటోనండి, నేను ఎక్కడ పోస్టింగ్కి వెళ్ళినా కానీ క్వార్టర్ చేంజ్ చేయడమే ఉందండి. ఒక్కసారి స్థిరంగా ఒకే క్వార్టర్లో ఉండడం మాత్రం లేదు. ఒక హైదరాబాద్లో ఉన్నాను ఫస్ట్ పోస్టింగ్లో. సో సెకండ్ పోస్టింగ్ అస్సాం కూడా ఓకేనండి. అండ్ థర్డ్ పోస్టింగ్ వచ్చి మీరట్లో మాత్రం ఒక్క పోస్టింగ్లో ఎవరైనా 3 క్వార్టర్స్ చేంజ్ చేస్తారా? వాళ్ళ అదృష్టమో దురదృష్టమో, నాకైతే మనం చాలా చాలా ఇబ్బంది అనిపించింది. సో మీరట్లో ఉన్నప్పుడు 3 క్వార్టర్స్ అండి, ఒక్క క్వార్టర్ కాదు. ఒక 1 ఇయర్ తర్వాత వరకు 1 ఇయర్ వరకు బాగున్నాను. 1 ఇయర్ తర్వాత ఒక 3 మంత్స్కి ఒక క్వార్టరు, మళ్ళీ 3 మంత్స్కి మళ్ళీ క్వార్టరు. సో ఇంకా thank God నయం అందులో మాకు పోస్టింగ్ వచ్చింది. లేదంటే మళ్ళీ ఇంకో క్వార్టర్ చేంజ్ చేయమని చెప్తున్నానేమో. సో అలా మాకు పోస్టింగ్ వచ్చి మేము డైరెక్ట్గా ఇక్కడికి మీరట్ రావడం, సారీ గయా రావడం జరిగింది మీరట్ నుంచి. మేము ఇప్పుడు బీహార్లో ఉంటున్నామండి, గయాలో. సో ఇక్కడికి వచ్చినా కూడా ఇదేంట్రా బాబోయ్ అంత బాగానే ఉంది అంటున్నారు, మేము వచ్చినప్పటి నుంచి చేంజ్ చేయాలని, కానీ ఏం కావట్లేదు, పర్లేదులే అనేసి అనుకుంటున్నాను. బట్ 2 ఇయర్స్ తర్వాత మళ్ళీ అదే గోల క్వార్టర్ చేంజ్ చేయడము. నేను మీరట్లో ఉన్నప్పుడు ఇంకోటండి, మీరట్లో ఉన్నప్పుడు 3 క్వార్టర్స్ చేంజ్ చేసి నాకు ఎంత ఇబ్బంది అనిపించలేదు. ఈసారి మాత్రం ఒకే ఒక్కసారి క్వార్టర్ చేంజ్ చేసిన చాలా చాలా ఇబ్బంది అయింది. ఎందుకో తెలియదు మరి. I mean ఇంటి దగ్గర నుంచి రావడము, మళ్ళీ ఇంటి దగ్గర సెట్ చేసుకోవడము, పిల్లకి హెల్త్ ఖరాబ్ అవడము, దీనివల్ల నాకు బాగా టైర్డ్ అయి రిస్క్ అయి ఉంటుంది. జర్నీ చేయడం, మళ్ళీ ఇక్కడికి వచ్చి పిల్లకి హెల్త్ బాగాలేకపోవడం, ఇవన్నీ టెన్షన్స్ అయి ఉంటాయి. సో దానివల్ల నాకు అయి ఉంటుంది. ఇంకా ఫైనల్గా అయితే మేము వచ్చేసామండి, క్వార్టర్ అయితే చేంజ్ చేస్తాము. 1 వీక్ అవుతుంది చేంజ్ చేసి. సో నేనైతే ఇలా సెట్ చేసుకున్నాను. వచ్చిన నైటే మొత్తం కిచెన్ మొత్తం సెట్ చేసుకున్నానండి. ఎందుకంటే మనకు మెయిన్ కిచెనే కావాలి, మార్నింగ్ ఫుడ్ చేయాలంటే మళ్ళీ నైట్ ఫుడ్ చేయాలి కాబట్టి. సో అలా కిచెన్ సెట్ చేసుకున్నాను. నా కిచెన్ ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి, ఎలా సర్దుకున్నాను. ప్రతి ఒక్కరు నుంచి అంటారు మా ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరు మీ కిచెన్ బాగుంది బాగుంది అనేసి. సో మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి.